సో Soggadu కాకుండా ఇంకే మూవీస్ బాగా నచ్చుతాయి?
నేను దేవత, మానవుడు దానవుడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మానవుడు సూపర్ డూపర్ సినిమా అది. అసలు అదొక ఒక ఏమంటారు, ఒక ఎగ్జామినేషన్ అనుకోండి. శోభన్ బాబుకు double role, multi role. Sir మన రజనీకాంత్ లాంటి వాడే 14 టైమ్స్ ఆ సినిమా చూశాడట, చూసి ఇన్స్పైర్ అయ్యాడు. రాజశేఖర రెడ్డి ఆ సినిమా చూసి తన కొడుకు జగన్ అని పేరు పెట్టుకున్నాడు, ఇప్పుడు మన మాజీ ముఖ్యమంత్రి. అట్లా
Soggadu, Soggadu, Monagadu, జోదగాడు, మోసగాడు, కక్ష, ప్రతీకారం, పక్కా మాస్ హీరో అండి.
జూదగాడు, మోసగాడు, మంచి మంచి మనుషులు, జగపతి ఆర్ట్ పిక్చర్స్.
మాస్ చిత్రాల మొనగాడు, మాస్ చిత్రాల మొనగాడు, క్లాస్ చిత్రాల మహారాజు శోభన్ బాబు ఉంటుందండి. రెండూ చేయగలరండి. డ్యాన్స్ చేయాలంటే శోభన్ బాబు నాగేశ్వరరావు, ఫైట్ చేయాలంటే కృష్ణ శోభన్ బాబు, అలాగనమాట. లవ్ స్టోరీ శోభన్ బాబు నాగేశ్వరరావు, అన్నింటిలో శోభన్ బాబు ఉంటాడండి.
అప్పుడు మీ ఏజ్ ఎంత ఉండే సార్? నాకు డౌట్ వస్తుంది, ఎందుకంటే
అప్పుడు 15 16 స్టార్టింగ్, అంటే మేము 80స్లో, వీళ్ళు ఇంకా సీనియర్స్.
నేను 7th క్లాస్లో ఉన్నప్పుడు 72లో అప్పటి నుంచి తల్లిదండ్రులు, అమ్మ మాట, మనుషులు మారాలి, మానవుడు దానవుడు, ఈ సినిమాలు అప్పట్లో ఇన్స్పైర్ చేసిన సినిమాలు.
72లో
ఇంకోటి ఆయన చెప్పింది ఏమంటే, అభిమానులకు కూడా ఎప్పుడు కూడా మీ చదువులు పాడు చేసుకోకండి, డబ్బులు ఖర్చు పెట్టుకోకండి, నా కోసం ఇంత దూరం రాకండి అని చెప్పేవాడు. మేము ఎప్పుడు కూడా చదువులో నెగ్లెక్ట్ చేయలేదు. నేను ఒకసారి కర్నూలు, మా పక్కల విలేజ్ కర్నూలు, సినిమాకి వెళ్ళి matinee first show second show చూసి వచ్చి మార్నింగ్ స్కూల్కి వెళ్తే అనుకోకుండా ఎగ్జామినేషన్ పెడితే ఫస్ట్ క్లాస్. అట్లా
సినిమా చూసి వెళ్ళి రాసేసి వచ్చారా?
రాస్తే చదువు ప్రిపరేషన్ లేదు,
చదువును నెగ్లెక్ట్ చేయలేదు.
చెప్పలేదు, అన్ఎక్స్పెక్టెడ్ ఇమీడియట్ ఎగ్జామినేషన్ పెడితే 60+ వచ్చింది.
ఓకే
అట్లా చదువులో ఎప్పుడు నెగ్లెక్ట్ చేయలేదు. అభిమానమే, సినిమాలు సినిమాలే, చదువు చదివే. చదువులో ఒకసారి ఏకాగ్రత అంటారా, అట్లా ఒకసారి విన్నామంటే అది ఇప్పటికి కూడా శోభన్ బాబు అంటే చాలా అభిమానము, ప్రేమ, గౌరవము. ఇక మా ఫ్రెండ్స్ అయితే కాలేజీకి వెళ్ళి, నేను బ్యాంక్ మేనేజర్ రిటైర్డ్ సీనియర్ మేనేజర్గా, ఇప్పటికి శోభన్ బాబునే అంటారు, పేరుతో పిలుస్తారు, ఏ శోభన్ అంటారు.
ఓకే. సో అప్పుడు హిట్ అయ్యింది కదా క్లాసిక్ కల్ట్ మూవీ. సో అప్పుడు ఎలా సెలబ్రేషన్ చేసేవాళ్ళు, ఇప్పుడు ఉన్న సెలబ్రేషన్కి డిఫరెన్స్ ఏం చెప్తారు?
అప్పుడు ఎట్లంటే సెలబ్రేషన్ తేడా ఉండేది అప్పటికి ఇప్పటికి. ఇప్పుడు అంతా మెచ్యూర్డ్, శోభన్ బాబు అంతా 40 అబోవ్, 60 అబోవ్, 60, 70 వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు 60 దాటిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు అప్పుడు వేరే, అప్పుడు ఏమంటే జస్ట్
యూత్ ఎవరు యూత్ అప్పుడు
ఎమోషన్ లాగా. అంటే వీళ్ళు కూడా అప్పట్లో కొద్దిగా ఎమోషన్ వాళ్ళే ఉండేది. ఎందుకంటే మేము కర్నూలు వెళ్తుంటే సినిమా రిలీజ్ రోజే, అప్పుడు అంతా గందరగోళంగా ఉంటుండే, గొడవలు, కొట్లాటలు, పోలీసులు వచ్చేవాళ్ళు. ఇప్పుడు అది లేదు, సైలెంట్గా ఏమంటారు డీసెంట్గా హుందాగా ఒక వాళ్ళ అభిమానం తెలియజేస్తున్నారు.
మళ్ళీ ఒకవేళ రీ రిలీజ్ రావాలి అనుకుంటే ఏ మూవీ రీ రిలీజ్ చేయాలనుకుంటారు?
జేబు దొంగ అండి, జేబు దొంగ, జేబు దొంగ మెయిన్.
విధంగా దేవత, జీవన తరంగాలు, బలిపీఠం, మంచి మనసులు, సూపర్ డూపర్ సినిమా అది, క్లాసిక్ అండ్ మాస్.
ఖైదీ బాబాయ్ అండి, ఖైదీ బాబాయ్ ఒకటి.
ఇప్పుడు ఉన్న ఫ్యాన్స్కి మీరు ఏం చెప్తారు? అంటే ఇప్పుడు మీరు అప్పుడు ఫ్యాన్స్ కదా, ఇప్పుడు కొత్తగా శోభన్ బాబుకి ఫ్యాన్స్ వస్తున్నారు, సో వాళ్ళకి మీరు ఏం చెప్తారు? వాళ్ళ శోభన్ బాబు గారి దగ్గర నుండి ఏం నేర్చుకోవాలంటారు?
So Babu దగ్గర డిసిప్లిన్ నేర్చుకోవాలి, డిసిప్లిన్, how to invest, మన డబ్బుని ఇన్వెస్ట్ ఎలా చేయాలి, మనకు వచ్చే అమౌంట్ని మొత్తం ఖర్చు పెట్టకుండా ఒక రూపాయి సంపాదిస్తే కనీసం 25% సేవింగ్ చేసుకోవాలి అనేది ఆయన పాలసీ. అది కూడా భూమి మీద పెట్టండి. భూమి అనేది ఒకటే వంతు ఉంటుంది, వాటర్ 3 టైమ్స్ ఉంటుంది. కాబట్టి భూమి పెరగదు, మనుషులు పెరుగుతూ ఉంటారు. కాబట్టి మీరు భూమి మీద పెడితే ఎప్పటికైనా భూమి మీద అప్రిషియేషన్ ఉంటుంది.
మీరు ఫాలో అవుతున్నారండి?
అవుతున్నాం, తెలియకుండా అయినాము, ఇప్పుడు అవుతూనే ఉన్నాం కంటిన్యూ. అయినా కూడా మాకు జస్ట్ 10,000తో కొన్న ప్లాటు 1 crore అయింది.
Okay, nice nice.
100% follow అవుతున్నాం దాన్ని.
Okay, so.